ఏం చేస్తున్నావా?
ఇల్లు కాపాడతా. చెట్లు పీక్కుంటా
ఎందుకు? ఏ చెట్లు ఏం చేస్తున్నావు? బరిగొడ్లు కేసా?
ఏంది బరగొట్టు నోరులో జీవాలు తింటే తిన్నాను కానీ నోరులో జీవాలు నోరులో జీవాలు ఉండే కదా.
నువ్వు కూడా సగం తిన్నావు అనుకుంటా. తిన్నా తింటే తిన్నావంటే తిన్నావు కదా.
మొక్కజొన్నేగా ఏమైతే మొక్కజొన్న కంటే తింటే బాగుంటాం మనుషులు.
ఆహా సరే, నీతో పనుండి వచ్చారు కానీ రా.
అది చెప్పు
అంటే చెప్పిందాక వినవో నీ నీ నిర్ణయము.
ఉంటాలే. అదే చెప్పు.
చెట్లు కొనటానికి వచ్చా.
ఏ చెట్లు ఎవరు చెప్పారు నేను అమ్ముతానని?
ఈ
ఎవరు చెప్పారా?
ఇక్లి చెట్లు
అయ్యింది ఇంటికి, మా ఇంటికి అయ్యి.
ఇంటికి. నువ్వు ఇంటికైనా నైట్ దెంకొని కొట్టుకొని తీసుకుని వెళ్ళిపోతావు, నువ్వు అమ్మతావా అమ్మవా అని. నువ్వు ఇంటికైనా నైట్ దెంకొని కొట్టుకొని తీసుకుని వెళ్ళిపోతావు, నువ్వు అమ్మతావా అమ్మవా అని. ఏదో నేను ఏదో ఉండవు కదా అని అడగటానికి వచ్చా, లేదా నైట్ దొంగతనం చేసి కొట్టుకొని తీసుకెళ్ళిపోతా.
నీకు అంత దమ్ముగా ఉంది, నరికి నరికి వెళ్తావు అంటే కర్ర అంటే నీ ఇల్లు వాకిలు మాకు తెలియనట్టు మేము ఎక్కడో బాపట్లో బరపలపాల్లో ఉన్నాను అనుకుంటున్నావేమో.
నేను నరికానని నువ్వు ప్రూఫ్ చూపిస్తావా?
నా ఇక్కిలి చెట్టు ఎక్కడుండగాని కంటితో కనిపెడతా నేను. నా ఇక్కిలి చెట్టు ఎక్కడుండగాని కంటితో కనిపెడతా నేను.
కడుతున్నా అవన్నీ మాకు అవసరం లేదు కానీ అమ్ము.
ఓ బడిబా,
ఎందుకు? దేనికి?
ఏం చెప్పి చెట్టు అమ్మనాన్న నీకు నేను.
దేనికి అమ్మో? చెట్టు కాడికి కూడా వెళ్ళనివ్వింది.
చెట్టు కాదు కదా చెట్టు, నేను చెబుతున్నా మర్యాదగా.
దే దేనికి?
చెట్లు ఈయనన్నా ఈ ఈయనన్నా నీకు నేను ఈయనన్నానుగా.
ఓ బాగుండి, నాకు కొంచెం అవసరం సావిడికి.
నీ సావుడికైతే నేను అమ్మనన్నా కదా. అర్తి ఉందగా, అర్తి కాడకు పోయి తెచ్చుకో.
ఎవరు అడిచేవాడి నాకు నచ్చరా. ఈ నిటారుగా ఉండే నీకులాగా బారుగా ఉండే.
అవి కష్టపడి బ్రహ్మాండంగా ఉండే తీసావు కర్రలా తెలుసుగా.
మరి అందుకే వచ్చింది.
నా ఇంటికి కట్టుకోవాలా. మిగిలితే ఏదో అన్నావు కదా వాళ్ళ కర్రలు ఇస్తా కానీ
నువ్వు నాకు నాలుగు కర్రలు ఇస్తే నేను వెళ్ళేదేంది? నువ్వు నాలుగు కర్రలు ఇస్తే నేను వెళ్ళాలా?
ముందు పోయి
నైట్ నైట్ ఉండను కూడా ఉండవు. నువ్వు అమ్ముతావా అమ్మినట్టు? నువ్వు అమ్మేవా అమ్మినట్టు అన్నా?
ఉండవు అన్న వరకు నా సంగతి తెలియదు కానీ నీకు ఉండవు అనొద్దు.
దే ఏం చేస్తావంట?
అంటే కర్రలు నరికేస్తావా రైటు?
నరుగుతా నరుగుతా. ఏం
నేను చెప్పేది నీకు ఒక్కటే చెబుతున్నా,
నువ్వు దెంగి.
నీకు కర్రలు ఏమనన్నప్పుడు ఏమనన్నప్పుడు నువ్వు
దేనికి దేనికి అమ్ముకున్నాను కాదు నువ్వు వేసుకుందా?
ఈ కర్రలు
అమ్మి తాగటానికే కదా. అదేదో నేనే ఎత్తాను తాగు వెళ్ళి బరిగొడ్లాగా.
నేను తాగుతానా నేను తాగుతానా?
మరి నేను తాగుతానా?
మరి నువ్వు ఏం మాట్లాడావు?
ఏం మాట్లాడాను?
ఇల్లుని కట్టుకోవాలిగా అని చెప్పా.
అవును, ఇల్లు కట్టుకోవడానికి ఇది చెట్టు మీద వేయచ్చా?
చెప్పినోడు నేను సరే చూడు ఎట్లా ఉంది కర్ర.
ఇదిగో బాగుంది కర్ర, బాగుంది, కొంచెం దృఢంగా ఉంది. దీనికి పాపం ఏదో పోసినట్టుండవు, బాగా లైన్లో పెట్టు.
కర్రనే బ్రహ్మాండంగా ఎరువులు సూపర్లు వేసి పెంచుకున్న కర్రలు. ఎందుకంటే రేపు ఇంటికి నీట్గా ఉండాలి. ఇల్లు కట్టుకుంటే ఎవడైనా నువ్వైనా ఇప్పుడు ఆలోచు, ఇల్లు కట్టుకుంటే ఆనందపడాలి నువ్వు.
ఏ సానుభూతి మాటలు వద్దయ్యా. ఏం చదువుతున్నా నాకు?
ఇప్పుడు అది నేను అంది,
ఏం చదువుతున్నా?
సానుభూతి ఏంది?
మరి ఏం చదువుతున్నా?
ఇప్పుడు వచ్చినడికి నేను గౌరవించా.
దేనికి గౌరవిస్తావు?
నీకు కావాలి గేవాలన్నా అనుకో,
నీ గౌరవం ఎవడికి కావాలి? నీ గౌరవం తీసుకెళ్ళి తట్టబుట్టలో పడదు ఇంకో. నీ గౌరవం ఎవడికి కావాలి?
కావాలన్నా అనుకో,
నీ గౌరవం తీసుకెళ్ళి తట్టబుట్టలో పడదు ఇంకో. ఎవడికి కావాలి నీకు?
ఇంకో చంప పెట్టి నువ్వు గౌరవం తీసుకెళ్ళి చట్టపట్ల పెట్టమన్నావంటే
మరి మధ్యాహ్నం ఎట్లా పడతా? నాకు చెట్లు కావాలా?
నేను పని చేసుకోవాలా? ఇక్కడ నేను పని చేసుకోవాలి. చెబుతున్నా చెబుతున్నా వస్తున్నారు కూలీలు వస్తున్నారు, అందరూ వస్తున్నారు, కర్రలు కొట్టుకొని తాటర వస్తున్నారు, తాటర పెంచుకొని వెళ్ళిపోవాలి.
చేసుకోపో, నా పని నేను చేసుకున్నా, నీ పని నువ్వు చేసుకో.
ఇప్పుడు నేను
అందుకే వచ్చింది, నువ్వు కొడుతున్నావు అని తెలిసే వచ్చా నేను. నేను కొనుక్కుంటా. ఎంత ఇమ్మంటావు?
ఏం కొనుక్కుంటా ఏం కొనుక్కుంటా?
నాకు కావాలి. నాకు ఈ రాష్ట్రంలో ఏ చెట్లు ఇయ్యే కావాలి నాకు.
రే పోరా, రే పోరా, నా సైకిల్ మళ్ళీ ఇల్లు కట్టుకుంటా. పోరా బాబా, బయట బాబా. పద్దాకలు ఏం లేదక్క, ఇంక మాత మోగిపోతే నీకు ఇప్పుడు.
దేనికి?
నేను ఈయను ఈయను అమ్మను అమ్మను అడుక్కో, పోయి అడుక్కో, అరికిరికి పోయి అడుక్కోరా బాబా.
అమ్మవయ్యా అమ్ము, అమ్మవయ్యా అమ్ము. ఎవరు ఎవరు అర్చీలో నేను కొన్నాను. కర్ర బాగుంది, పచ్చి కర్ర నీట్గా ఉంది, కొంచెం ఎండి.
వచ్చాడు పెద్ద మా గోళ్ళగా మా గోళ్ళగా. మొన్న ఏలంబిడి కొడుకో ఏంద్రా చూస్తే ఇగో రెండు కర్రలు రుస్తు కర్రలు నరికెళ్ళాడు.
ఇయ్యనయ్యే
ఆ ఇగో ఇగో నరికి దింగించుకున్నాడు కుంటాడు, నరికి దింగించుకున్నాడు కుంటాడు.
ఎవడు
ఏడో ఇగో నరికి పడచలేడు, ఎవడు నరికి పడచలేడు రాడా.
ఎవడు నరికి పడేస్తే నన్ను అంటున్నావు ఏంది నువ్వు?
మరి అట్టే నీవు నువ్వేమన్నావు? చూడు అరికలు నరికి వెళ్ళిపోతారన్నావుగా.
అందుకని ఎవడో నరికి నా మీద చేస్తావా ఇప్పుడు?
బాధ ఏ బాధ ఏ పెంచుడు తెలిసిద్ది, ఊరికి గాలికి తిరిగి నీకే తెలిసిద్ది, ఊరికి బదలం తిరిగి వస్తారు.
ఎవడు ఎవరు నువ్వు చూసా నేను గాలి తిరుగుతావా?
పాపా బయట బా. మరి నీవు నువ్వేమన్నావు?
చెట్లు కొనడానికి వచ్చాను, చెట్లు కొనవు నువ్వు. నన్ను గాలి తిరిగావు, ఈడి తిరిగావు అంటే ఎందుకమ్ము?
నేను అమ్మను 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 నీకు
నీ పర్ఫార్మెన్స్ ఏడన్నా చూపించుకో, మా కాడ చూపి బాక, ఎక్కువ చేయబాక.
అమ్మను, వెళ్ళిపో వెళ్ళిపో, నేను నీకు అమ్మను.
ఎందుకు? ఆహా,
ఏంటిరా ఏంది? ఎవడు నువ్వు అసలు? ఎవడు నువ్వు? ఎవడు బుద్ధి వల్ల ఎంత బాధ పడతా, ఎవడు బుద్ధి వల్ల ఎంత బాధ పడతా. వచ్చావా ఇష్టా చెబుతా నేను. అమ్మను అన్నప్పుడు అమ్మను అమ్మనన్నగా
నడు పోయింది అయ్యో, నడు పోయింది అయ్యో.
అమ్మనన్నగా యాక్షన్ చేస్తాడు పిల్లడు వచ్చి
దేనికి యాక్షను?
పెట్టుకుపో వెళ్ళి కేసు.
కేసు పెడతా. నాకు అవన్నీ వద్దు, నా చెట్లు. సరే నేను ఒకటి చెబుతా, రెండు చెట్లు నువ్వు తీసుకో, రెండు చెట్లు తీసి మిగతా అమ్మేసి.
ఎవరికి ఎందుకు అమ్మాలి?
ఎందుకు అమ్మేది ఏంది? డబ్బులకి.
ఇది ఇల్లు ఆల్రౌండ్ జనం వస్తున్నారు, కూలీలు అందరినీ పిలుచుకున్నా, ఇవాళ ఇల్లు అయిపోవాలా?
గుర్తు నాకేం పని, పీకు దెంగు నరుక్కుంటా. గుర్తు నాకేం పని, పీకు దెంగు నరుక్కుంటా. అరే నీకు మర్యాద చదువుతున్నా, నా ఇల్లు నాకు ఇచ్చేయి. ఆగు, ఏంది?
ఏ చెయ్యి ఏ చెయ్యి దాన్ని
చెయ్యెత్తే చెయ్యెత్తే
ఏ ఇప్పుడే చెయ్యి. ఎన్నిసార్లు చెప్తే నువ్వు వెళ్ళలేదు కదా,
ఆగు, ఏంది?
అంటే నీకు పట్టింది ఎలా?
చెయ్యేసా ఏం బెగతా, చెయ్యేసా ఏం బెగతా, ఏం బెగతా? నీకు బీపీ టాబ్లెట్లు వేసుకో, బీపీ వస్తుంది నీకు బాగా, చదువుతున్నా నీకు మర్యాదగా. నేను నేను ఏదో నలుగురు ముసలోళ్ళు ఉంటే ఆ ముసలోళ్ళు పోషించుకుంటే ఇల్లు కడదాం చూస్తున్నా.
అట్ట అడుగు, అట్ట బాగుంది.
అట్టడి చెప్తావా?
అట్ట అడిగావు కదా, నాలుగు కర్రలు ఇస్తా నీకు.
దేనికి?
సాయంత్రం ఇస్తా. కానీ
నేనేమన్నా అడుక్కుంటున్నాను నిన్ను? అడుక్కుంటున్నాను ఊరకనేమన్నా నేను?
ఒరే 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 ఇప్పుడు మళ్ళీ మళ్ళీ ఇన్ని మాటలు మాట్లాడి చెప్పు.
నిన్ను అడుక్కుంటున్నాను నేను.
నేను చదువుతుంటావా? నేను కర్రలు ఎత్తలేదు కానీ నీ ముసలాలకు బో పెట్టుకుంటావో పెట్టుకోలేకపోతే వెళ్ళి బజార్లో జరుగుతావో ఏమవుతావు కానీ పోయి పైకి బా.
నేను డబ్బులు ఇస్తా. నేను వెళ్ళను. నువ్వు నన్ను నెట్టిన సాయంత్రంలోపు ఒక్క కర్ర ఉంటే మంచిగా చూసుకో.
ఆ మాట ఆ మాట నువ్వు పొడిచి పడతాక ఆ మాట కానీ అన్నవాడు పొడి చెత్త నేను ఇప్పుడు సాయంత్రం కర్రలు అనేది ఎంత నువ్వు
ఉండవు అంతే, ఉండవు చూసుకో. నీ నీ వల్ల ఏం చేసుకోపో, ఆపుకో. బెట్టాలని దింపుకుంటావో ఎవరిని దింపుకుంటావో దింపుకోపో.
నువ్వు సాయంత్రం కర్ర కదలయ్యి నీ సంగతి.
ఏడే కొనుక్కుంటావా? ఏడే నిన్ను కూడా ముక్కలు ముక్కలు నరికి దాంట్లో వేసుకుని తీసుకెళ్తాం టాటర్లో.
నేను పడుకోను, నేను పడుకోను.
నిన్ను కూడా ముక్కలు ముక్కలు నరికి దాంట్లో వేసుకుని తీసుకెళ్తాం టాటర్లో. మంచిగా చూస్తావా?
నన్ను
ముక్కలాగా ఏముందో ఒక అరకి వేస్తాం. నీది కాలు ఒకటి.
అసలు మీదే ఊరా? ఏ ఊరు?
ఏ ఊరైతే అమ్ముతావా?
ఏ ఊరు మీది?
ఊరిని బట్టి అమ్ముతావా నువ్వు?
అట్లా అంటుంది. ఈ ఏరియా మాట్లాడలేదే, పెద్ద రౌడీలా కొడుకులా ఉండవు నువ్వు.
ఏ ఏరియా నాది? నేను రౌడీ నా కొడుకునా? ఆగు ఆగు.
చంపేస్తా సార్ మాత్రం.
దేనికి అసలు చెట్టు కాడికి వెళ్ళని ఇదే.
నీ చెట్టుతో పని లేదురా. లేదు లేదు.
ఎన్ని ఉండే లెక్క వేస్తున్నా నాకు. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు
లెక్కేస్తున్నాయో తుస్సు.
ఆరు ఏడు ఎనిమిది పది పదకొండు పన్నెండు. ఆ రెండు కర్రలు నువ్వు తీసుకో, చివరయ్యి అవి బట్టి కట్టి పెడతా నీకు.
నా కర్రలు లెక్కేసి పది పదకొండు పన్నెండు ఏందిరా? ముప్పై కర్రలు రా ఎదవా.
ముప్పై ఎనిమిది
అయ్యగోర తోట చూడండి, ఎకరం బారి చూడు.
ఎకరం బారు ఉందే, ఓ రెండు మూడు నాలుగు టన్నులు అవుతాయి.
ఇప్పుడు ముప్పై కర్రలు అంటే వాసలు కానీ అన్నిటికీ భాగంగా ఏయన్నా ఉంటే కట్టుకోరా. అరే కట్టుకో కట్టుకో, ఎందుకంటే ఇంత అబ్బాయికి మళ్ళీ చదువుతున్నా.
దేనికి కట్టుకోవాలా? డబ్బులు ఇట్లేదు నీకు. నీకు డబ్బులు ఇస్తున్నాగా, డబ్బులు ఇస్తున్నాగా, డబ్బులు ఇస్తున్నాగా నీకు.
నువ్వు నాకు డబ్బులు ఇచ్చేది ఏంది? నా ఇల్లు కట్టుకున్న తర్వాతే నా చేత ఏం చేస్తాను?
నువ్వు ఎక్కువ చేస్తున్నావు. ఎట చేస్తున్నావు తెలుసా? నేను డబ్బులు ఇస్తానన్నా, అమ్ముతాము లేదా మనిషిని కొడుతున్నావు నువ్వు.
ఇస్తానన్నావు, నువ్వు నరికెళ్తానన్నావు, నువ్వు దౌర్జన్యం అన్నావు, నువ్వు నరికెళ్తానన్నావు.
నరికెళ్తా అంట, నరికెళ్తా దేనికి?
ఏలు పద్దాక ఎత్తబా, ఎందుకంటే చెప్పేదంటావా? ఏలు ఎత్తకాక నాకంత మంట, నాకంత మంట, నాకంత నాకంత మంట, నాకంత మంట, నాకంత మంట.
ఏలెత్తితే మెంట్లా మెంట్లా నీకు? ఏలెత్తితే మెంట్లా మెంట్లా నీకు? మెంట్లా మెంట్లా నీకు? మెంట్లా ఇదిగో మెంట్లా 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 పెద్ద మెంట్లోడు నువ్వు.
నేను చదువుతున్నా సార్ అబ్బాయి. మెంట్లే మెంట్లే నీకు కాపాడపడా.
ఇదిగో ఏలు
మన చూసావు కాడు, మనం చూసావు కాడికి ఒక్కరు తప్పించుకున్నాడు.
ఎవరికి? ఆ, ఆ,
అక్కడికి వచ్చి ఏడు జనకాలు గుత్తులు గుత్తులు బీకి పద్ద పంట పండించుకుని దేనికి
ఆ, ఆ. పీక్కొని తిన్నాయి, పీక్కొని తిన్నాయి. ఏం చేస్తా?
తిన్నదానికి ఎన్ని బీకి ఇద్దరు ముగ్గురు పీక్కొని గుత్తులు గుత్తులు పీక్కొని ఎత్తుకెళ్తుంటే నేను అంత పిచ్చి పోకొని పంట పండించుకున్నావాడిని, అంత పిచ్చి పోకొని పంట పండించుకున్నావాడిని.
ఆ, ఆ, ఆ. మొన్న కొట్టావు, ఏం చేసి స్టేషన్లో తీసుకెళ్ళి పెట్టారు నిన్ను?
పెట్టారు ఇలా.
ఆ, జైలు నిన్ను దరువా? ఆ, ఆ, ఆ.
ఎందుకంటే ఇద్దరిని పిలిచి ఎరా తప్పు కదంట్రా, అతను అది చాకరీ చేసుకున్నప్పుడు కాయలు మీరు గుత్తులు గుత్తులు పీకిందని అడిగారు.
వాళ్ళనే కొట్టాడా?
నాకు కొట్టాడు సార్, కొట్టాడు కొట్టాడు. అందుకని చెప్పేది నువ్వు సార్ వాళ్ళని కొట్టాడని గౌరవంగా తీయాలా.
ఆ, ఆ.
నేను కర్రలు ఈయన కొందిగా నువ్వు మొండికెత్తనేవే.
ఇదిగో ఏడు నుంచి ఏడకు నరుక్కుంటాము, ఈ కింద పాటలు నువ్వు తీసుకో, ఎంతకంత డబ్బులు ఇస్తా. ఏది?
ఓరి బాబు ఇది ఎవడు నువ్వు పతరా, ఓరి బాబు ఇది ఎవడు నువ్వు పతరా, నువ్వు పత.
ఆ. ఏది? ఆ. వెళ్ళను, దయచేసి నీ ఇదిగో నీకు దండం పెడతా, నీకు దండం పెడతా.
నేను సకిన మాలు ఇల్లు కట్టుకోవాలరా.
ఇదిగో ఏయ్, నీకు మామూలుగా ఉండదు, నువ్వు ఆగు.
ఎట్లా చెబితే లాభం లేదు.
ఆ?
ఎవరెవరు వచ్చారా వీళ్ళు?
ఆ? ఒక్కనే వచ్చా, మ్యాప్ వేసేది నేనే, మ్యాప్ వేసేది నేనే.
ఎవరెవరు వచ్చారు? ఒరా నేను చెప్పేది నువ్వు ఎవడైనా తెచ్చుకొని అయ్యా బాబు అంటే దానికి నమ్ముతారు.
పగలు వస్తా, నైట్ తీసేస్తాం. పగలు వస్తా, పగలు వస్తా, నైట్ తీసేస్తాం, ఉండదు. పగలు నేను వస్తా, నైట్ మ్యాప్ చదువుతా, ఎటు వెళ్ళాలో టాటర్ ఎటు వెళ్ళాలో రూట్ చదువుతా, నైట్ ఉండదు.
చెప్తా
సా మాల్ అయిపోయింది.
చెప్తావా?
ఆ? ఎవరు?
నైట్ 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 వచ్చి చెట్లు పెడతాను నేను మొన్న కాడ కర్రలు
ఆ? మరి నువ్వు అమ్మ అమ్మ ఫస్ట్ సరదారంగా అడుగుతాం, అమ్మితేనేమో డబ్బులు ఇస్తాం.
అడుగుతాము.
ఆ డబ్బులు తీసుకోకుండా అమ్మను ఎక్కువ చేసాడు అనుకో, పగలు మాట్లాడింది, సాయంత్రం పూట నాలుగు పెగ్గులు వేసుకుంటాం, వచ్చేసి పోసేసి తీసుకుని వెళ్ళిపోతాం.
నువ్వు మగ్గోడు అయితే నువ్వు ఈ చెట్టు మీద చెయ్యేసి నువ్వు తిరగరా, నువ్వు ఈ చెట్టు మీద చెయ్యేసి నువ్వు తిరగరా.
ఆ. దా. దా.
నువ్వు పంపి.
రా. ఏయ్. ఏయ్.